Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో కొన్ని ఇండియన్ హిస్టరీకి సంబంధించి, ఇండియన్ హిస్టరీలో మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి మనము కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈ యొక్క ప్రశ్నలకు ఆన్సర్ చేయగలుగుతున్నారా లేదా అనేది నేను ఆన్సర్ చెప్పేలోపు చెక్ చేసుకోండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసినట్లయితే మొదటి ప్రశ్న మనకు ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. మొదటి ప్రశ్న వచ్చేసి, రైత్వారి విధానాన్ని భారతదేశంలో మొదటిసారిగా ప్రవేశపెట్టిన రాజు ఎవరు అన్నాడు. ఆప్షన్ 1 అక్బర్ ఇచ్చాడు, షాజహాను, షేర్షా సూర్ ఇచ్చాడు, జహంగీర్ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రైత్వారి విధానాన్ని భారతదేశంలో మొదటిసారిగా ప్రవేశపెట్టిన రాజు ఎవరంటే షేర్షా సూర్ అండి. ఓకేనండి. అదేవిధంగా రెండో ప్రశ్న చూద్దాం. సంచార న్యాయస్థానాలను ఏర్పాటు చేసిన గవర్నర్ జనరల్ ఎవరు? వారెన్ హేస్టింగ్స్, లార్డ్ వెల్లసీనా, కార్న్ వాలిసా, లార్డ్ డల్హౌసీనా మనకు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కారన్ వాలిసు. సంచార న్యాయస్థానాలను ఏర్పాటు చేసిన గవర్నర్ జనరల్ ఎవరంటే కారన్ వాలిస్, అంటే option 3 is correct answer. అదేవిధంగా మూడో ప్రశ్న చూసినట్లయితే న్యాయస్థానాల్లో పర్షియన్ భాషకు బదులుగా ఇంగ్లీష్ మరియు ప్రాంతీయ భాషలను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? వారెన్ హెస్టింగ్సా, కారన్ వాలిసా, విలియం బెంటింగా, లార్డ్ వెల్లసీనా అనడం జరిగింది. మరి ఆన్సర్ వచ్చేసి విలియం బెంటింక్ అండి. న్యాయస్థానాల్లో పర్షియన్ భాషకు బదులుగా ఇంగ్లీషు ప్రాంతీయ భాషను ప్రవేశపెట్టిన governor general William Bentinck. Option 3 is correct answer అవుతుందండి. అదేవిధంగా ఈ యొక్క నాలుగో ప్రశ్న చూద్దాం. చూసినట్లయితే మనకు భారత హైకోర్టుల చట్టాన్ని ఓకేనా 1861 సంవత్సరంలో తీసుకొచ్చిన గవర్నర్ జనరల్ ఎవరు? లార్డ్ కానింగా, లార్డ్ డల్హౌసీనా, లార్డ్ వెల్లసీనా, విలియం బెంటింగా అనేది ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి లార్డ్ కానింగ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే సివిల్ ప్రొసీజర్ కోడ్, అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే క్రిమినల్ ప్రొసీడ్యూర్ కోడ్, అదేవిధంగా ఇండియన్ పెనల్ కోడ్ అనేది ఇవ్వడం జరిగింది. 1816, 1859, 1861 అంటే మనం జతపరచు మోడల్లో మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు జాగ్రత్తగా ఇక్కడ చూసి జాగ్రత్తగా గమనించి మనం ఆన్సర్ చేయాలండి. చూసినట్లయితే మనకు సివిల్ ప్రొసీజర్ కోడ్ ఎప్పుడు ఏర్పడిందండి? 1859. ఓకేనా. అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ యొక్క క్రిమినల్ ప్రొసీడ్యూర్ కోడ్ వచ్చేసి మనకు ఎప్పుడంటే 1861. ఇండియన్ పీనల్ కోడ్ వచ్చేసి మనకు 1860 అండి. దాన్నే మన భారత శిక్షా స్మృతి అంటారు అనడం జరుగుతుంది అన్నమాట. 1860 అండి. ఓకేనండి. మనకు ఆప్షన్ ఏమొస్తుంది ఇక్కడ? Option 1 is correct answer, 1B, 2C, 3A అండి. ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము.
చూసినట్లయితే భారతదేశంలో సివిల్ సర్వీసులను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? వారన్ హెస్టింగ్సా, కార్న్వాలిసా, లార్డ్ వెల్లసీనా, విలియం బెంటింగా అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కార్న్వాలిస్ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఏ చార్టర్ చట్టం ప్రకారం సివిల్ సర్వీసెస్ ఎంపిక కోసం పోటీ పరీక్షలు నిర్వహించబడ్డాయి అన్నాడు. మరి చూసినట్లయితే మనకి ఇక్కడ 1833నా, అదేవిధంగా 1830నా, అదే 1853నా, 1858? మరి answer is correct answer 3 అవుతుంది. 1853 చట్టం ప్రకారము సివిల్ సర్వీస్. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకు క్రింది ఏ కమిషన్ సిఫారసు మేరకు ఢిల్లీలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేశారు? ఢిల్లీలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసింది ఏ కమిషన్ అన్నాడు. అచిసన్ కమిషనా, విస్కౌంట్ లీ కమిషనా, హర్తా కమిషనా, స్ట్రాచి కమిషనా అనేది మనకి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక ఢిల్లీలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసింది ఈ యొక్క కమిషన్ వచ్చేసి విస్కౌంట్ లీ కమిషన్ ప్రకారం ఆ ఆధారంగా మనకు ఢిల్లీలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు మరికొన్ని ప్రశ్నలు అనమాట. అవి ఏంటంటే ఇండియన్ సివిల్ సర్వీసెస్కు ఎంపికైన తొలి భారతీయుడు, ఇండియన్ సివిల్ సర్వీసెస్కు ఎంపికైన తొలి భారతీయుడు సురేంద్రనాథ్ బెనర్జీ, రవీంద్రనాథ్ ఠాగూరా, సత్యేంద్రనాథ్ ఠాగూరా, ఆర్సి దత్తా అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు సత్యేంద్రనాథ్ ఠాగూర్. ఓకేనండి. ఇండియన్ సివిల్ సర్వీస్కు ఎంపికైన తొలి భారతీయుడు ఎవరయ్యా అనంటే మనకు సత్యేంద్రనాథ్ ఠాగూర్ అండి. ఓకేనండి. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్, ఐసీఎస్కి ఎంపికైన భారతీయులు ఇచ్చాడు, వారు ఎంపికైన సంవత్సరం ఇచ్చాడు అనమాట. ఐసీఎస్ అండి, ఇండియన్ సివిల్ సర్వీసెస్ అండి. ఓకేనా? చూసినట్లయితే శ్రీ బీహార్ లాల్ గుప్తా ఇచ్చాడు, సత్యేంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చాడు, సుభాష్ చంద్రబోస్ ఇవ్వడం జరిగింది. 1863 ఇటు పక్కన వాళ్ళ నేమ్స్ ఇచ్చారు, వాళ్ళు ఎంపికైన ఇయర్ ఇచ్చారండి. వాటిని జతపరచు మోడల్ మనకి అయితే ప్రశ్న అయితే అడగడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏముంటుంది అంటే చూసినట్లయితే బీహార్ లాల్ గుప్తా 1869లో సివిల్ సర్వీసెస్కు ఎంపిక అవడం జరిగింది. అదేవిధంగా సత్యేంద్రనాథ్ ఠాగూర్ చూసినట్లయితే 1863 అండి. Subhash Chandrabose option 3 is correct అండి. 3కు 3 అండి. ఓకే, 1919లో ఈ యొక్క సివిల్ సర్వీసెస్కి ఎంపిక అవడం జరిగింది. అంటే టోటల్గా చూసినట్లయితే మనకు ఆప్షన్ 2 is correct answer అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి మరికొన్ని ప్రశ్నలు చూసినట్లయితే మనకు ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇల్బర్ట్ వివాదము, ఓకేనా, ఇల్బర్ట్ వివాదం ఏ సంవత్సరంలో జరిగింది? ఇల్బర్ట్ బిల్ వివాదము ఏ సంవత్సరంలో జరిగింది? ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే మనకు క్లియర్గా కల్పిస్తుంది. ఇక్కడ 1862 ఇచ్చాడు. ఓకేనా, 1862 ఇచ్చాడు, 1884 ఇచ్చాడు, 1883 ఇచ్చాడు, 1885 అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇల్బర్ట్ బిల్ వివాదం వచ్చేసి 1883 అంటే option 2 is correct answer అవుతుంది. 1883లో ఈ యొక్క వివాదం చోటు చేసుకుందనమాట. అదేవిధంగా ఇల్బర్ట్ బిల్లును రూపొందించిన గవర్నర్ జనరల్ ఎవరు? ఓకేనా, దానికి రిలేటెడ్కి సంబంధించిందండి. ఓకేనా, చూసినట్లయితే లార్డ్ డఫ్రినా, డల్హౌసీనా, రిప్పనా, లార్డ్ మయోనా అనేది ఇవ్వడం జరిగింది. మరి ఆప్షన్ చూసినట్లయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. మరి ఆన్సర్ చూసినట్లయితే మనకు వచ్చేసి లార్డ్ రిప్పన్ కాలంలో ఇల్బర్ట్ ఒక బిల్లును రూపొందించిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ రిప్పన్ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే కలకత్తా సరికాన్ని గుర్తించండి అన్నాడు. ఇక్కడ జాగ్రత్త ప్రశ్న మనం జాగ్రత్త చదవాలి. కలకత్తా మదర్ తెరెసా అనేది 1781లో, వారణాసి సంస్కృత కళాశాల 1795, ఫోర్ట్ విలియం కాలేజీ 1800, అదేవిధంగా 1813 చట్టం ప్రకారం భారతదేశం విద్యపై సంవత్సరానికి 1,00,000 రూపాయలు కేటాయించారన్నమాట. మరి ఇందులో సరికానిది గుర్తించండి అని అనడం జరిగింది. మరి సరికానిది చూసినట్లయితే మరి ఇందులో వారణాసి సంస్కృత కళాశాల అనేది 1795లో కాదు, అది రాంగ్ ఆన్సర్. మిగతా కలకత్తా, ఫోర్ట్ విలియం 1813 చట్టం ప్రకారం భారతదేశం విద్యా సంవత్సరానికి 1,00,000 రూపాయలు కేటాయించారు. ఇవన్నీ కూడా కరెక్టే. సరికానిది గుర్తించమన్నాడు కాబట్టి ఆప్షన్ 2 is wrong answer అవుతుంది. కాబట్టి అదే మనకు సరికానిది అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకు క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించన్నాడు. ఓరియంటలిస్ట్ వాదము, ఆంగ్లిసిస్ట్ వాదం అండి. ఓకేనండి. మరి భారత విద్యా విధానంపై ఖర్చు చేసి భారతీయ భాషల్లో విద్యా బోధన చెయ్యాలి అని అనడం జరిగింది ఫస్ట్ ఇది. అదేవిధంగా రెండో బి చూసినట్లయితే వీరు ఇంగ్లీష్ మాధ్యమంలో పాశ్చాత్య విద్యమైన బడ్జెట్ను ఖర్చు చేయాలని వీరు వాదించడం జరిగింది. ఓకేనండి. మరి ఈ వాదనలు ఏ వాదం సరైనది అని మనకు ప్రశ్న అయితే అడగడం జరిగింది. మరి ఇందులో చూసినట్లయితే మనకు ఏ మాత్రమే అన్నాడు, బి మాత్రమే అన్నాడు, ఏ మరియు బి కరెక్ట్ అంటున్నాడు, పై ఏవి కావని అనడం జరుగుతుంది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ కరెక్టే, బి కరెక్టే, అంటే option 3 is correct answer. ఓకేనండి, క్లియర్గా అర్థమైంది కదా ఎవరెవరు యొక్క వాదం ఎలా ఉందో. ఓరియంటలిస్ట్ వాదం ఆ విధంగా ఉంది, ఆంగ్లిసిస్ట్ వాదము ఆ విధంగా ఉంది. మరి అదే భారత విద్యా విధానంపై ఖర్చు చేసి భారతీయ భాషలో విద్యాబోధన చేయాలి అని ఆయన అన్నాడు, అది కూడా కరెక్టే. అదేవిధంగా ఆంగ్లిసిస్ట్ వాదం అయితే వీరు ఇంగ్లీష్ మాధ్యమంలో పాశ్చాత్య విద్యమైన బడ్జెట్ను ఖర్చు చేయాలని వీరు వాదించారు, ఇది కూడా కరెక్టే. కాబట్టి option 3 is correct answer అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా చివరి ప్రశ్న, చూసినట్లయితే భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? డఫ్రినా, హెస్టింగ్సా, విలియం బెంటింగా, కార్న్వాలిసా అనడం జరిగింది. మరి ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరయ్యా అంటే option 3 is correct answer. ఎవరు? విలియం బెంటింక్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ మీకోసం నేను ఈ యొక్క ప్రశ్నలు మీ ముందు తీసుకొచ్చాను. మీకు ఎంతవరకు ఈ యొక్క సబ్జెక్ట్ టాపిక్పై గ్రిప్ ఉందో మీకు అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క టాపిక్ వచ్చేసి బ్రిటిష్ వారి పరిపాలన మరియు ఆర్థిక విధానాల టాపిక్ నుండి నేను ఈ యొక్క బిట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి ఈ యొక్క ప్రశ్నలు ఎంత చేయగలుగుతున్నారు అనేది. Okay friends, thank you, thank you so much. మరెన్నో వీడియోస్ నేను చేస్తూ ఉంటాను, మీరు సపోర్ట్ చేయండి. చాలామంది చూడట్లేదు, స్కిప్ చేస్తున్నారు, చూసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.